Chaitu Samantha ల పెళ్లి engagement ఫోటోలు అయితే బయటికి వచ్చాయి, కానీ హడావిడి ఏ రేంజ్లో జరిగిందన్నది మాత్రం బయటికి రాలేదు. ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. జస్ట్ నూట నలభై మందిని మాత్రమే ఈ ఈవెంట్కు ఆహ్వానించారట. అయితే అందరూ అనుకున్నట్లు ఈ ఈవెంట్ ఆహ్వానితుల జాబితా రూపొందించింది నాగ్ కాదట, పెళ్లి కొడుకు నాగ చైతన్యనేనట. ఈ నూట నలభై మందిలో సినిమా వాళ్లను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చట. డైరెక్టర్లు విక్రమ్ కుమార్, కళ్యాణ్ కృష్ణ, చందు మొండేటి, బాహుబలి నిర్మాత నాగ్ సన్నిహితుడు రాఘవేంద్రరావు బంధువు అయిన ప్రసాద్ దేవినేని, మ్యాట్రిక్స్ ప్రసాద్ మాత్రమే సినిమాలతో కాస్త లింక్ ఉన్నవారు. Samantha తరపున పద్నాలుగు మంది హాజరయ్యారట. ఇక chaitanya తల్లి తరపున చెన్నై నుంచి కొంతమంది హాజరయ్యారట. అలాగే దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి అందరూ హాజరయ్యారట. ఇక అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్. అయితే ఈ ఫంక్షన్ లో ఆద్యంతం chaitanya మేనమామ వెంకటేష్ నే హల్చల్ చేశారట. వచ్చిన వాళ్లను ఆహ్వానించడంతో వాళ్ళతో సరదాలు, డాన్సులు ఇలా ఒకటేమిటి వెంకి అదరగొట్టాడట. ఇక Nagarjuna సన్నిహితుడు దర్శకుడు రాఘవేంద్రరావు మాత్రం ఈ ఈవెంట్ కు హాజరు కాలేదు. మరి ఏం బిజీలో ఉండిపోయారో.